ప్రజలను ఓటు అడిగే అర్హత కేవలం వైసీపీకి మాత్రమే ఉందని పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ పేర్కొన్నారు. ఇచ్చిన ప్రతి హామీని సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని అన్నారు. ప్రజలకు ఇంత సంక్షేమం, అభివృద్ధి చేసిన వైసీపీకి మరోసారి పట్టం కట్టాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు.
40వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ ఆంజనేయరెడ్డితో కలిసి పశ్చిమ వైసిపి ఇంచార్జీ షేక్ ఆసిఫ్ గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు తిరుగుతూ స్థానిక సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ లబ్ధిని కరపత్రాల ద్వారా వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద ప్రజల జీవిత కలైన సొంత ఇంటి కలను జగన్మోహన్ రెడ్డి నిజం చేశారని అన్నారు. కొండ ప్రాంత వాసులకు అన్ని మౌలిక వసతులు కల్పించారని అన్నారు. టిడ్కో ఇళ్లని చెప్పి పేదలను మోసం చేసిన పార్టీ టీడీపీ అని అన్నారు. ఇచ్చిన ప్రతి హామీని జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని అన్నారు. ఇంత సంక్షేమం అభివృద్ధి చేసిన వైసీపీకి మరోసారి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. పొత్తుల కోసం మాత్రమే ప్రతిపక్షాలు పాకులాడుతున్నాయి తప్ప ప్రజా సమస్యలు పట్టవని అన్నారు. ప్రజలను ఓటు అడిగే హక్కు కేవలం తమకు మాత్రమే ఉందన్నారు.
ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ 30-40 సంవత్సరాల నుంచి ఏ పార్టీ వచ్చినా సరే ఆదుకోలేదు. మరి ఈరోజు కొండ ప్రాంతం నివసించే వాళ్ళకి జగనన్న రెగ్యులైజేషన్ చేసి వాళ్ళ మహిళల పేరు మీద ఇళ్ల పట్టా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు, జగనన్న పాలనలో మంచి అభివృద్ధి, మంచి సంక్షేమం లభిస్తుందని. అలాగే కొండ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కళ్ళు కూడా నాయకుడు కూడా కొండ ప్రాంతాన్ని మెట్లెక్కిన నాయకుడు లేడు. మరి ఈ ప్రభుత్వంలో ఎవరైతే అధికారులు ఉన్నారో, ఎవరైతే నాయకులు ఉన్నారో, స్థానిక కార్పొరేటర్లు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రతి గడపకి వెళ్ళి కొండ పై ప్రాంతాన్ని కూడా వెళ్ళి చూసి సమస్యలను పరిష్కరిస్తున్నాం. మెట్ల మార్గం కానివ్వండి, అలాగే సైడ్ డ్రైన్స్ కానివ్వండి, కాలువలు కానివ్వండి, అనేక విధాలుగా ఆ కొండ ప్రాంత వాసులకి ఎప్పటి నుంచో ఉన్న చిరకాల స్వప్నం అది. పేదవాడి సొంతింటి కల నెరవేర్చే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందడుగులేస్తుంది.
కులాలు జోళ్ళ, మతాలు జోళ్ళ, ప్రాంతాలు జోళ్ళ, ఈవెన్ జనసేన, తెలుగుదేశం, బీజేపీ వాళ్ళకు కూడా అర్హత ఉంటే పథకాలు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న మాత్రమే సాధ్యమైంది. ఎక్కడా కూడా ప్రతి చోట కూడా మిగతా రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఉండదు. వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక 10 మందికో ఏదో పథకాలు ఇస్తారు, కానీ ఇక్కడ అది కాదు. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి రాబోయేటువంటి కాలంలో మనందరికీ కూడా ఆ యొక్క అంటే ఒక ఓటు ద్వారా జగనన్నకు కృతజ్ఞత తెలుపుకునేటువంటి అవకాశం మనందరికీ కూడా వచ్చింది. కాబట్టి మన యొక్క అవకాశాన్ని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.